ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగినప్పుడు ప్రత్యేక హోదాతో పాటు 18 అంశాలపైన మనకు హామీ ఇస్తాం జరిగింది. అది విభజన చట్టంలో కూడా పెడతాం జరిగింది. దాంట్లో భాగంగా 13వ అంశం ఆంధ్ర రాష్ట్రానికి ఉక్కు ఫ్యాక్టరీ ఇస్తామనేది. అది కూడా 6 నెలల్లో, కేవలం 6 నెలల్లో శాంక్షన్ చేయాలని చట్టంలో ఉంది. 4 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ ఓపిక పట్టింది. ఏదో ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం చేస్తారని ఓపిక పడితే ఈ రోజు బీజేపీ నాయకులు కూడా మనకి అన్యాయం చేస్తాం జరిగింది. ఇటు పక్కన సీఎం రమేష్ అన్న, బీటెక్ రవి అన్న ఇంత చిత్తశుద్ధితో దీక్ష చేస్తే కేంద్రంలో ఉన్న వైకాపా ఎంపీలు ఢిల్లీతో రాజీ పడతారు, ఆంధ్ర ప్రజలకేమో నామం పెడతారు. మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మీరు 2 సార్లు ఇద్దరు ఎంపీలు గెలిపించారు, ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఒక్కరైనా పోరాడారా? పోరాడారా? లేదు. పోరాడతాం పోగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేస్తారు. ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వాల్సింది కేంద్ర ప్రభుత్వం, ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వంది కేంద్ర ప్రభుత్వం. కానీ ఏనాడు వాళ్ళు కేంద్ర ప్రభుత్వమైన మాట్లాడే పరిస్థితి లేదు. 68 సంవత్సరాల వయసులో అహర్నిశలు మన కోసం కష్టపడే ముఖ్యమంత్రి గారి పైన ఆరోపణలు చేస్తారు. నేను ఈ సభాముఖంగా సవాల్ ఇస్తున్నా, అయ్యా మీకు దమ్ము ధైర్యం ఉంటే కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నిలదీయండి తప్ప మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని కాదు. మీరు చేయాల్సిన పాదయాత్ర కవాతులు ఆంధ్ర రాష్ట్రంలో కాదు, ఢిల్లీ వీధిలో చేయండి. మనం ఎదుర్కొంటున్న సమస్యలు అక్కడ చెప్పండి. ఇంకో పక్కన చూస్తున్నాం, వైకాపా పార్టీ ఒక డ్రామా పార్టీగా మారింది. 2015లో రాజీనామా చేస్తా అన్నారు, చేయలేదు. 2016లో ఎంపీలు రాజీనామా చేస్తా అన్నారు, చేయలేదు. కరెక్ట్గా ఎన్నికలు రావు అని తెలిసిన తర్వాత ఇప్పుడు రాజీనామా చేసి డ్రామాలు చేస్తారు. ఆ డ్రామాకి స్క్రిప్టు, స్క్రీన్ ప్లే కేంద్రంలో ఉన్న అమిత్ షా గారు పంపిస్తే నడుస్తుంది పార్టీ. ఎందుకు మీరు ఇంత అన్యాయం చేస్తున్నారు? సొంత కన్న జిల్లాని ఈరోజు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారని సభాముఖంగా అడుగుతున్నా. అయ్యా, అన్ని విషయాలు మీరు ట్వీట్లు పెడతారు, అన్ని విషయాల గురించి మీరు మాట్లాడతారు, కానీ ఎందుకు కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఒక్క మాట మాట్లాడట్లేదని సభాముఖంగా నేను అడుగుతున్నా.
ఏది ఏమైనా ఎన్ని కష్టాలు పడినా నేను ఈ సభాముఖంగా ఒకటే చెప్తున్నా, రాబోయే ఎన్నికల్లో 25కి 25 పార్లమెంట్ గెలిపించండి. కేంద్రంలో ప్రధానమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించబోతున్నారు. ప్రత్యేక హోదాతో పాటు 18 అంశాలు ఏదైతే మనకు హామీ ఇచ్చారో తూచా తప్పకుండా సాధించే బాధ్యత ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకుంటుందని సభాముఖంగా తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. నమస్కారం.